హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది కదా రెసిపీ ఏంటి అనేది. రొయ్యల కూర అండి. అస్సలు మసాలా వేయకుండా ఓన్లీ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని చేసుకునే కూర అనమాట. ఈ కరివేపాకు, కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అవి లేకపోయినా పర్వాలేదు. సో నేనైతే ఇట్లాగా రొయ్యలు తీసుకొచ్చాను. కేజీ అయినా తీసుకోవచ్చు, అర కేజీ అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే కేజీ తీసుకున్నాను అనుకోండి. కేజీ రొయ్యలకి నేనైతే ఇట్లా మొత్తం పొట్టు అయితే ఒలిచేస్తున్నాను. ఇలా పొట్టంతా ఒలిచిన తర్వాత ఒక బ్లేడ్ తీసుకొని, అంటే మీరు చేయగలిగితేనే అండి, లేదంటే వద్దు, నార్మల్గా ఒలిచేసి కూర వండేయండి. నేనైతే ఇట్లాగా నడుము మీద ఉన్న భాగాన్ని తీసేస్తానండి. తీసేసి క్లీన్ చేసుకొని చక్కగా రెడీ చేసేసుకుంటాను రొయ్యలు అయితే గనక. కానీ జాగ్రత్త అండి, మీరు చేయగలిగితేనే. ఎందుకంటే మనం బ్లేడ్తోనే కాదండి, చాకుతో అయినా కూడా మనం ఈ తీగలను అనేది తీసేసుకోవచ్చు అనమాట. అంటే నాకంటే ఇష్టం ఉండదు, కొంతమంది అలాగే తొక్క ఒలుచుకొని వండేసుకునే వాళ్ళు ఉంటారు. అలా వండుకున్నా ఏం పర్వాలేదండి, నో ప్రాబ్లం. నాకేంటంటే ఇలా ఇష్టం అనమాట. సో నేను చేసినట్టు చేయాలని ఏం లేదు కదండి. చక్కగా మీరు రొయ్యలు తొక్క ఒలుచుకొని వండుకోండి. సో నేను చేసిన ప్రాసెస్ అయితే చెప్పానండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసేసుకుందామండి. రొయ్యలను బట్టి వేసుకోండి. నేను అర కేజీ రొయ్యలే వేస్తున్నాను, అందుకని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా బారుగా ముక్కలు కోసుకోండి. అట్లాగే కాస్త పసుపు, కాస్త సాల్ట్. ఇవి ఏంటంటే మనకి రొయ్యలు మగ్గించటానికేనండి, ఉల్లిపాయలు మగ్గటానికేనండి. అంటే ఉప్పు వేస్తే ఏంటంటే ఉల్లిపాయ అనేది మాడకుండా చక్కగా మగ్గిద్ది అనమాట. మనకి గ్రేవీ కూడా రెడీ అవుతుంది. అట్లాగే ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందామండి. ఈ టమాటాలు వేసిన తర్వాత స్టవ్ అనేది సిమ్లోనే పెట్టండి. ఎందుకంటే టమాటా మగ్గి టమాటాలో ఉన్న గ్రేవీ గుజ్జు అనేది బయటకు వచ్చిద్ది అనమాట. ఇప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారంటే ఆ పచ్చి వాసన అనేది పోదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మనం ఏ మసాలా కూడా వేయమండి. అంటే మనకి కొంచెం ఫ్లేవరు టేస్ట్ రావడానికి మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది లేకపోయినా మనం వండుకోవచ్చండి రొయ్యల కూర అనేది. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యలు ఇట్లా వేసేసుకుందాము. నేనైతే అరకిలో రొయ్యలే వేసానండి. మీరు కేజీ రొయ్యలు వండుకున్నా పర్వాలేదు.
అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే కనుక ఒక లైక్ చేయండి. ఈ రొయ్యలు వేసిన తర్వాత మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వేసుకున్న సాల్ట్ అవి ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి అనమాట. ఇప్పుడు వేసుకున్న సాల్ట్ రొయ్యలకండి, లేదంటే రొయ్య చప్పదనంగా ఉంటుంది కదా, సో అందుకనే కొంచెం సాల్ట్ వేసుకొని అలా మగ్గించేసుకుందాము. మన ఛానల్లో ఇంకా ఎన్నో వీడియోలు ఉన్నాయండి. ఒకసారి మీకు టైం ఉంటే మీకేమన్నా ఆ వీడియోస్ ఉపయోగపడతాయి అనుకుంటే అవి కూడా చూడండి. ఎన్నో రకాల వంటకాలు అయితే ఉన్నాయి. మరి ఇంకెన్నో రకాల వంటకాలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను డైలీ. ఇదిగోండి, మనకి ఈ రకంగా అయితే మగ్గిందనమాట. ఈ టైప్లో రావాలండి మనకి, అంటే చక్కగా ఫ్రై లాగా ఉంటుంది. అలాగే ఏదన్నా చారులోకి, పప్పు చారులోకో, టమాటా చారులోకో, మిరియాల చారులోకో, ఇట్లా ఏ చారులో అయినా చక్కగా మనం నంచుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. అంతేకాదండి, మనం కుక్కలకి మసాలా కూరలు పెట్టకూడదు కదా, ఈ రొయ్యల కూర చాలా చక్కగా పెట్టొచ్చండి. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి మసాలా వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాము. నిజం చెప్పాలంటే ఈ రొయ్యల కూర మా స్నోపీ గడి కోసమని వండుతున్నానండి నేను, మసాలా ఏమీ వేయకుండా. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాము. కారం మనకి రొయ్యలకి తగ్గట్టు వేసుకోండి. మీలో ఎవరైనా కారం ఎక్కువ తింటే గనక స్పూనున్నర కారం వేసుకోండి. నేనైతే ఒక్క స్పూనే వేసాను. అట్లాగే ఇప్పుడే కొత్తిమీర కూడా వేసేయాలి. అంటే దించేటప్పుడు వేస్తాము. సో నేనైతే గార్నిష్ కోసం వేస్తానండి లాస్ట్లో. ఇప్పుడు మాత్రం ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది రొయ్యలకి పట్టడానికి వేసాను. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాలండి సిమ్లో పెట్టి వదిలేయండి. ఎందుకంటే ఆ కారం పచ్చి వాసన అనేది పోవాలి, రొయ్యలు కూడా టేస్ట్ మారాలన్నమాట, బాగుంటుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇట్లా వచ్చింది, చాలా చక్కగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది అనమాట. చక్కగా రొయ్యల ఫ్రై అంటాం కదా, ఆ టైప్లో వస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చూసారా, చూడడానికి ఎంత బాగుందంటే, మనం కొంచెం రొయ్యల కూర వేసుకున్నా చాలు ఎక్కువ అన్నం కలుస్తుందండి. ఇందులో అంత గ్రేవీ ఉంటుంది, కనబడట్లేదు కానీ గ్రేవీ చాలా ఉంటుందండి. టమాటా ఉల్లిపాయ గ్రేవీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందనేది. మరెన్నో వంటకాలతో మళ్ళీ కలుస్తాను.